ఉక్రెయిన్ యుద్ధంపై పుతిన్తో మాట్లాడిన ఆయన కూడా శాంతిని కోరుకుంటున్నారు ట్రంప్. ఇక ప్రజల చావులు ఆగాలని అనుకుంటున్నారని వెల్లడి. ఇటు రష్యా అటు అమెరికా నుంచి రాని అధికారిక ప్రకటన. మొత్తానికి ఉక్రెయిన్ యుద్ధంపై పుతిన్తో ట్రంప్ మాట్లాడిండట. జర మా మోడీ గారితో కూడా ఒకసారి మాట్లాడు, మా మోడీ గారితో కూడా ఒకసారి మాట్లాడి అక్కడ మతం పేరుతోటి మీ దేశం వాళ్ళు మీ దేశం వాళ్ళు కొట్టుకొని సత్తాన్లని తెలిసింది, ఎందుకు ఆ పిచ్చి పనులు పడుతున్నారు? దేశంలో ప్రజలంతా సమానంగా ఉండాలి కానీ దేశంలోనే అంతర్యుద్ధం మొదలు పెడితే ఎట్లుంటుంది? చావులు నిన్న రంగరాజన్ మీద దాడి జరిగాయి. ఆయన హిందువే, కొట్టినోడు హిందువే. ఎక్కడి ఇప్పుడు ముస్లిం అయితే వచ్చి రంగరాజన్ మీద దాడి చేయలేదు కదా, క్రిస్టియన్స్ అయితే వచ్చి రంగరాజన్ మీద దాడి చేయలేదు కదా. వేరే ప్రాంతముల్లో వేరే మతముల్లో అయితే ఆ ప్రధాన అర్చకుడి మీద అయితే దాడికి దిగబడలేదు కదా. ఈయన గదే రామరాజ్యం అంటాడు, ఆయన గదే రామరాజ్యం అంటాడు, కానీ ఈయన ఆయన హింసిస్తున్నాడు. ఇగో ఇక్కడ ఓ దేశం మీద ఓ దేశం ఎట్లా హింసిస్తున్నదో ఇంకా ఈదన్నా వేరే వేరే దేశాల పంచాయతీ. ఇక మన దేశంలో మనోళ్ళను మనోళ్ళే చంపుతారు, ఇట్లున్నది. మాట్లాడి జర మావంతోటి కూడా, మా మోడీతోటి కూడా మాట్లాడి ఎందుకు ఇట్లా విద్వేషాలు పెంచుతున్నారని.